అధికారుల నిర్లక్ష్యంతో పాటు రెండు రాష్ట్రాలకు సంబంధించిన అంశం కావడంతో ఆ దేవదేవుడికి కూడా జలావాసం తప్పడం లేదు. దేవుడిని దర్శించుకోవాలంటే భక్తులు నీళ్లలోకి వెళ్లాల్సిందే. ప్రతిసారి కృష్ణమ్మ పరవళ్లతో ఆ లక్ష్మీ నరసింహుడి ఆలయానికి ఊటనీరు సమస్య తలెత్తుతుంది. నాసిరకపు కరకట్ట నిర్మాణంతో స్వయంభూ లక్ష్మీ నరసింహుడి ఆలయం ముంపునకు గురవుతుంది. ఇంతకీ ఎవరా వరద నీటి నరసింహుడు? ఎక్కడ కొలువై ఉన్నారు ఆ స్వామివారు?
ఇటీవల కురిసిన భారీ వర్షాలకు కరకట్ట కష్టాలతో జనం నానా ఇబ్బందులు పడ్డారు. ఆ కరకట్ట కష్టాలు సామాన్యులకే కాదు, దేవుళ్లకు కూడా తప్పడం లేదు. పులిచింతల బ్యాక్ వాటర్ ఆలయంలోకి రాకుండా నిర్మించిన కరకట్ట పూర్తిగా నాణ్యత లోపించింది. దీంతో ఊట నీరు ఆలయంలోకి ప్రవేశించడంతో ఆ లక్ష్మీ నరసింహుడికి జలవాసం తప్పడం లేదు. దీంతో స్వామివారి దర్శనానికి భక్తులు ఇక్కట్లు ఎదుర్కొంటున్నారు. భక్తులు ఎదుర్కొంటున్న ఇక్కట్లేంటి, ఆ లక్ష్మీ నరసింహుడికి తప్పని కరకట్ట కష్టాలేంటి, మనం కూడా ఒకసారి తెలుసుకుందాం.
కృష్ణా తీరాన వెలిసిన పంచ నారసింహ తీర్థాల్లో తెలంగాణలోని Mattapalli తీర్థం కూడా ఒకటి. సూర్యాపేట జిల్లా మఠంపల్లి మండలం మట్టపల్లిలో యోగానంద నరసింహస్వామి స్వయంభూగా వెలిశారు. సప్త ఋషులలో ఒకరైన భరద్వాజ మహర్షి ఇక్కడి గుహలో ఉన్న స్వామిని చాలా కాలం పాటు సేవించినట్టు చెబుతారు. సుమారు పదకొండు వందల సంవత్సరాల క్రితం వెలిసిన ఈ ఆలయంలో ఇప్పటికీ రాత్రి సమయంలో ఋషిపుంగవులు స్వామిని సేవించడానికి వస్తుంటారు అన్న నమ్మకం ఉంది. Mattapalli ఆలయానికి రెండు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు పెద్ద ఎత్తున వస్తుంటారు. స్వామివారిని దర్శించుకుంటే కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. ఈ ఆలయం ఎంతో ప్రాచీనమైనదని ఆలయ అర్చకులు కూడా చెబుతున్నారు.
తెలంగాణ రాష్ట్రంలో అత్యంత ప్రాచీనటువంటి ఈ సూర్యాపేట జిల్లాలోని మఠంపల్లి మండలంలోని ఈ Mattapalli మహాక్షేత్రం అతి ప్రాచీనమైనది.
రెండో యాదగిరి గుట్టగా పేరొందిన Mattapalli స్వయంభూ లక్ష్మీ నరసింహుడికి వరద ముప్పు తప్పడం లేదు. ఎగువ కృష్ణా పరివాహక ప్రాంతంలో కురుస్తున్న వర్షాలకు కృష్ణమ్మ ఉధృతంగా ప్రవహిస్తోంది. దీంతో నాగార్జున సాగర్ ప్రాజెక్టు నుండి నెల రోజులుగా దిగువకు నీరు విడుదల చేస్తున్నారు. దిగువన ఉన్న పులిచింతల ప్రాజెక్ట్ పూర్తిస్థాయి నీటిమట్టం నలభై ఐదు పాయింట్ ఏడు ఏడు టీఎంసీలు కాగా ప్రస్తుతం నలభై మూడు పాయింట్ ఐదు ఎనిమిది టీఎంసీల మేర నీరు నిల్వ ఉంది. పులిచింతల ప్రాజెక్టులో ముప్పై ఐదు టీఎంసీల నీరు నిల్వ ఉంటే బ్యాక్వాటర్ ఆలయంలోకి వస్తుంది. నీరు అధికంగా నిల్వ ఉండటంతో ఆలయ కరకట్ట లీక్ అవుతుంది. ఆలయంలోకి నీరు వచ్చి చేరుతుంది. దేవస్థానం కమిటీ హైస్పీడ్ మోటార్ల ద్వారా నీటిని ఎత్తిపోస్తుంది.
ఇటువంటి ముంపుగా నీళ్లు రావడం జరిగింది. ఈ వర్షాకాలంలో ఎప్పుడైతే ఉందో భాద్రపద మాసం, ఆషాఢ మాసం నుంచి కూడా ఈ మూడు నెలలు మొత్తం కూడా నీళ్లు ఎక్కువగా వస్తున్నాయి. అప్పటికి కూడా కరకట్ట నిర్మాణం ఉన్నది. అయినా కానీ నీళ్లు ఎక్కువగా రావటం, తర్వాత మన దేవస్థానం వాళ్ళు ఆ నీళ్ళన్నింటిని కూడా బయటికి పంపించడం జరుగుతున్నది.
ఈ ఊట నీరు రావడంతో ఆలయంలోకి వెళ్లేందుకు ఇబ్బందిగా మారిందని భక్తులు వాపోతున్నారు. పూజలు చేయడానికి కూడా కష్టంగా ఉంటుందని చెబుతున్నారు.
సంవత్సరాలు అవుతుంది సార్ మేము ఈ గుడికి రావటం వల్ల. ప్రతిసారి వర్షాలు వచ్చినప్పుడు, కృష్ణానదికి నీళ్ళు వచ్చినప్పుడు పాకులు రావటం, పాములు రావటం, ఇక్కడ నిద్రకు వస్తే సౌకర్యం ఉండకపోవటం, ప్రభుత్వం సరైన నిర్ణయం తీసుకోకపోవటం.
నీళ్ళు ఎందుకు వస్తున్నాయి?
ఈ కృష్ణానది లీక్ అవుతుంది సారు. మేము ప్రతి ప్రతి సంవత్సరం నలభై ఐదు సంవత్సరాల నుంచి వస్తున్నాం. ఇప్పటికి మూడు సార్లు ముంపు గ్రామం లాగా అయింది. ఆ ఉత్సవ విగ్రహాలు పైన పెట్టారు. స్వాములకి, భక్తులు, అయ్యగారులకి అందరికి ఇబ్బంది అవుతుంది సార్. ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు టీవీ వాళ్ళు, అన్ని ఛానల్ వాళ్ళు వచ్చారు తీసుకుంటాం.
ఇప్పుడు ఇప్పుడు వచ్చిన ఇబ్బంది ఉంది. ఇప్పుడు ఏ రకంగా
ఇప్పుడు కూడా ఇక్కడ నీళ్లు నిద్రలు చేయటానికి చాలా ఇబ్బంది అవుతుంది. ఇక్కడ నిద్రలు ప్రధానం. ఇక్కడ ముప్పై రెండు ప్రదక్షిణాలు చేయాలంటే ఈ పాకురు బండల కింద జారుద్దేమో అని భయం.
కృష్ణానదికి రెండు వేల తొమ్మిదిలో వరద పోటెత్తడంతో Mattapalli నరసింహుడి ఆలయం వరద ముంపునకు గురైంది. ఆ సమయంలో ఆలయ గోపురం వరకు వరద చేరింది. సుమారు నెల రోజుల పాటు వరద ముంపులోనే ఆలయం ఉండిపోయింది.
రెండు వేల తొమ్మిదిలో అత్యంత భారీగా వరదలు వచ్చినాయి. అప్పుడు మేము స్వామివారి నిత్య కైంకర్యాలను కూడా ఎంతలోతు నీళ్ళల్లో ఈదుకుంటూ వచ్చేసి స్వామివారి నిత్య కైంకర్యాలు చేశాము. ఆ తర్వాత మితిమీరి వచ్చిన వాటర్ వల్ల మేము తర్వాత పైన విమాన శిఖరానికి ఆరాధనలు, అక్కడే భక్తులకు పూజలు అటువంటివన్నీ చేయడం జరిగింది. అటువంటి భక్తులకి ఇబ్బంది కలగకుండా ఈ యొక్క పురిక కరకట్ట నిర్మాణం చేశారు. కానీ ఆ నిర్మాణం చేసిన తర్వాత కూడా ఆ వాల్స్లోంచి కూడా వాటర్ వస్తుంది. ఇటువంటి ఈ ఈ యొక్క దీన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
అదే సమయంలో పులిచింతల ప్రాజెక్ట్ నిర్మాణం ప్రారంభమైంది. ప్రాజెక్ట్ బ్యాక్ వాటర్తో ముంపునకు గురవుతున్న ఆలయాలు, ఇతర భవనాల మరమ్మతులకు ఉమ్మడి రాష్ట్ర ప్రభుత్వం అరవై ఏడు పాయింట్ ఎనిమిది మూడు కోట్ల రూపాయలు కేటాయించింది. రెండు వేల తొమ్మిదిలో ఏడు కోట్ల రూపాయలతో Mattapalli ఆలయం చుట్టూ రక్షణ గోడ నిర్మించడం ప్రారంభించి రెండు వేల పదిలో పూర్తి చేశారు. అయితే రక్షణ గోడ నాసిరకంగా నిర్మించడంతో లీకేజీలు తప్పడం లేదు. నీరంతా ఆలయంలోకి వస్తోందని, స్వామి దర్శనం చేసుకోలేకపోతున్నామని భక్తులు వాపోతున్నారు.
హుజూర్నగర్ నుంచి వచ్చామండి ఇక్కడికి. ఇక్కడ ఎప్పుడు వస్తూనే ఉంటాం గుడికి, మేము ప్రతి ఇయర్ వస్తూనే ఉంటాం ఇక్కడికి. పౌర్ణమికి అక్కడ అట్లా వస్తూనే ఉంటాం. మేము ప్రదక్షిణలు చేద్దామన్నా ఇబ్బందిగా ఉంది.
హుజూర్నగర్ నుంచి వచ్చామండి. మా పాపది ఈరోజు అన్నప్రశ్న. మేము ఎప్పటి నుంచో ఇక్కడ ప్రతిదానికి ఇక్కడికే వస్తాము. కానీ ఇక్కడ చూస్తేనేమో ఇలా ఉంది, వాటర్ మొత్తం లీక్ అవుతుంది, కరకట్ట మొత్తం లీక్ అవుతుంది. దర్శనం చేసుకోవాలన్నా వాటర్, చిన్నపిల్లలు లీక్ అయ్యి కింద పడ్డారంటే ప్రాబ్లం అవుతుంది. ఇది మొత్తం కరెక్ట్ చేయాలని అనుకుంటున్నాను.
ప్రతి శుక్ర శనివారాల్లో భక్తులు పెద్ద సంఖ్యలో ఈ ఆలయానికి వస్తుంటారు. రాత్రి సమయంలో బస చేసి గిరి ప్రదక్షిణ చేస్తుంటారు. ఊట నీరు ఎక్కువగా రావడంతో గిరి ప్రదక్షిణ చేయటానికి వీలు కావడం లేదని భక్తులు వాపోతున్నారు.
ఇక్కడ గిరి ప్రదక్షిణం అనేది ఒక ఇంపార్టెన్స్ ఉంది. ఇక్కడ ఆ గిరి గిరి ప్రదక్షిణ చేసే సందర్భంలో ఈ వాటర్ సోర్సెస్ ఉండటం వల్ల భక్తులందరూ కూడా భయపడి ఈ గిరి ప్రదక్షిణ చేయడానికి ముందుకు రావట్లేదు. భక్తులు కూడా కుంటుపడుతున్నారు. ఈ రెండు వేల రెండు వేల తొమ్మిదిలో చేసినటువంటి ఈ కరకట్ట నాణ్యత లోపంతో జరిగి అనేక సార్లు ప్రభుత్వాన్ని కూడా విన్నవించడం జరిగింది. టీఆర్ఎస్ గవర్నమెంట్ పది సంవత్సరాలు ఉన్నా కూడా అనేక సార్లు రిప్రజెంటేషన్స్ ఇవ్వటము, దానికి ఎస్టిమేట్ చేసి పంపించటము, మంత్రులు వచ్చి చూడటము, అయినా కూడా కార్యనిర్వహణ జరగలేదు.
నాణ్యత లేకుండా రక్షణ గోడ నిర్మించిన కాంట్రాక్టర్లపై ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఏపీ ప్రభుత్వం నిధులు మంజూరు చేస్తే రక్షణ గోడ మరమ్మతులు చేపట్టే అవకాశముందని అధికారులు చెబుతున్నారు. ఈ విషయంపై ఆలయ అనువంశిక ధర్మకర్తలు హైకోర్టును ఆశ్రయించారు. ప్రజా సంక్షేమం కోసం ప్రాజెక్టు నిర్మాణం ఎంత అవసరమో భగవంతుని పట్ల భక్తులకు ఉన్న విశ్వాసాన్ని గౌరవించడం అంతే అవసరమని న్యాయస్థానం పేర్కొంది. భక్తుల మనోభావాలకు భంగం వాటిల్లకుండా ఊట నీటి నుంచి ఆలయాన్ని రక్షించాలని కోర్టు ఆదేశించినట్టు ధర్మకర్తలు చెబుతున్నారు. కరోనా రావడంతో ఏపీ సర్కార్ దీనిపై దృష్టి సారించలేదని, ఈలోగా ప్రభుత్వం కూడా మారడంతో కరకట్ట మరమ్మత్తు పనులు ఎక్కడికక్కడే ఆగిపోయాయని తెలిపారు. త్వరలో తెలంగాణ ప్రభుత్వం ఏపీ సర్కార్తో మాట్లాడి రక్షణ గోడ మరమ్మతులు చేయించేలా ప్రయత్నిస్తామని ధర్మకర్తలు చెబుతున్నారు.
కరకట్ట నిర్మాణం ఎందుకు చేయలేదు, ఈ యొక్క కరకట్ట ప్రొటెక్షన్ చేయాల్సిన బాధ్యత మీదే కదా అని చెప్పేసి ఆ పులిచింతల ప్రాజెక్టు వాళ్ళకి ఇచ్చి మనకు స్టే ఇచ్చారు. దాని మీద ఇచ్చేసి దాని మీద వాళ్ళు మళ్ళీ నిర్మాణం చేయండి అని చెప్పారు. అదే టైంలో కోవిడ్ టైంలో జరిగిన ఈ యొక్క ఇదిలో వాళ్ళు రాలేక వేరే మన ఇంజనీర్లతో ఎస్టిమేషన్ వేయించేసి వాళ్ళు సబ్మిట్ చేయడం జరిగింది.
దీనికి ప్రస్తుతం తెలంగాణ ప్రభుత్వం దృష్టి కూడా తీసుకెళ్ళాము ఈ సబ్జెక్ట్ని. వాళ్ళు కూడా దీని మీద ఒక లెటర్ రాసి వాళ్ళకు రికమెండ్ చేస్తున్నారు ఆంధ్ర గవర్నమెంట్. వీళ్ళు కూడా మన తెలంగాణ ప్రభుత్వం ప్రజెంట్ సపోర్ట్ చేస్తుంది. వాళ్ళు కూడా రికమెండ్ చేసి తొందరగా సాల్వ్ అయ్యేటట్టుగా దీన్ని ప్రయత్నం ప్రయత్నం చేస్తున్నాం.
ఎంతో మహిమాన్వితమైన Mattapalli లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని పులిచింతల బ్యాక్వాటర్ ముంపు నుంచి కాపాడాలని భక్తులు కోరుతున్నారు.
చూశారు కదా, పులిచింతల బ్యాక్ వాటర్తో కరకట్ట నిర్మాణం నాణ్యత లోపించడంతో పలు చోట్ల లీకేజీ కూడా ఏర్పడ్డాయి. ఈ లీకేజీలతో Mattapalli ఆలయం పూర్తిగా ముంపుకు గురవుతున్న పరిస్థితిని. అయితే భక్తులు మాత్రం ఈ కరకట్ట లీకేజీలు ఊట నీటి నుంచి స్వామివారి ఆలయాన్ని కాపాడాలని భక్తులు కోరుతున్నారు. ఇప్పటికైనా తెలంగాణ సర్కార్ చొరవ చూపి ఏపీ సర్కార్తో మాట్లాడి కరకట్ట మరమ్మత్తు పనులను చేపట్టాల్సిన అవసరం అయితే కనిపిస్తూ ఉంది. అయితే ఇరు రాష్ట్రాల అధికారులు Mattapalli ఆలయాన్ని రక్షిస్తారో లేక ఆ పాంచ నరసింహుడే తన ఆలయాన్ని కాపాడుకుంటాడో వేచి చూడాలి. కెమెరా పర్సన్ కుశల్తో రేవాన్, TV nine, Mattapalli.